3 రోజుల నుంచి వరుసగా నాన్ వెజ్ తిని తిని నాకైతే విసుగొచ్చేసింది అబ్బా. అలా నాన్ వెజ్ మీద విసుగొచ్చేసినప్పుడు ఏం చేయాలో తెలుసా? కారంగా రోటి పచ్చడి చేసుకొని తినాలి. నా స్టైల్లో నేను ఎలా రోటి పచ్చడి చేస్తానో చూద్దామా.
లే
ఈ పచ్చిమిరపకాయలు అయితే అప్పుడే జస్ట్ మా అమ్మ వాళ్ళ చెట్లో నుంచి కోసి తీసుకొచ్చినవి, భలే ఉన్నాయి నిగనిగలాడిపోతూ.
ఇంక
ఫస్ట్ పచ్చిమిరపకాయలని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత టొమాటోస్. ఈసారి నేను కొత్తిమీర కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నా.
నా
ఇవాళ మన ఈ రోటి పచ్చడికి ఇవే అనమాట హీరో హీరోయిన్స్. ఫ్రై చేసుకున్నవన్నీ బాగా చల్లారేంత వరకు ఆగి ఆ తర్వాత అయితే స్టార్ట్ చేద్దాం దంచుకోవడము.
పచ్చ
పచ్చళ్ళు ఏవైనా సరే మిక్సీలో కన్నా కూడా ఇలా రోట్లో వేసి దంచుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే కానీ జస్ట్ ఊరికే చెప్పాలని చెప్తున్నా అంతే.
ఈ
ఫస్ట్ పచ్చిమిరపకాయలు ఉప్పేసి బాగా దంచుకొని ఆ తర్వాత టొమాటోస్ యాడ్ చేసుకొని ఆ తర్వాత చింతపండు వేసుకోవాలి. దీన్ని దంచుకోవడం అనడం కంటే కూడా నూరుకోవడం అని అంటే బెటర్ అనుకుంటా. లాస్ట్ లో కొన్ని వెల్లుల్లిపాయలు ఒక పెద్ద ఆనియన్ వేసి కచ్చపచ్చగా దంచుకోవాలి, స్మాష్ అవ్వకుండా. అంతే, మన రోటి పచ్చడి రెడీ. ఇక్కడ చెప్పడానికి ఏముంది, సింపుల్ గా చెప్పేస్తున్నాను. కానీ ఆ పచ్చడి తోడిన తర్వాత నా చెయ్యి అంతా బగబగబగ మంటలు వచ్చేసాయి.
కొద్దిసేపటికి
సేపటికి ఆ మంటలు కూడా తగ్గిపోతాయి అనుకోండి. ఇంకా లాస్ట్ లో ఆమ్లెట్ వేసి ఆ పచ్చడికి ప్యారప్ చేసేసాను. ఇంక ఈ రెండు కాంబినేషన్ గురించి వేరే చెప్పాలా? ఒకవేళ మీకు తెలియాలంటే మీరు చేసుకొని తింటే గానీ మీకు తెలియదు. ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. నాకెంతలో నచ్చిందంటే నాన్ వెజ్ తో కన్నా కూడా ఈ పచ్చడితోటే ఒక 2-3 ముద్దలు ఎక్స్ట్రాగా తిన్నానంటే చూడండి.